కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలను స్వయంవరం ఏర్పాటు చేశాడు. వారి అపార సౌందర్యాన్ని చూసి అన్ని రాజ్యాల నుండి రాజులు, యువరాజులు కాశీకి చేరారు. ఈ విషయం హస్తినపురంలో ఉన్న భీష్ముడికి తెలిసింది. తన తమ్ముడు విచిత్ర వీరునికి ఈ ముగ్గురు కన్యలను వివాహం చేయాలని నిర్ణయించి భీష్ముడు తన స్వర్ణ రథం ఎక్కి కాశీ వైపు బయలుదేరాడు. కాశీ స్వయంవరం సభలోకి ప్రవేశించిన భీష్ముడు, ఈ కన్యలను నా తమ్ముడు విచిత్ర వీరునికి క్షత్రియ సంప్రదాయ ప్రకారం వివాహం చేయాలని తీసుకెళ్తున్నా. ఇక్కడ ఎవరైనా వీరుడుంటే నన్ను ఆపండి అని గర్జించాడు. దాంతో స్వయంవరానికి వచ్చిన రాజులందరూ ఆయుధాలను ఎత్తుకున్నారు. భూమంతా ఉన్న రాజులు ఒకవైపు, భీష్ముడు ఒక్కడే ఒకవైపు. వేలాది బాణాలు భీష్ముడి వైపు దూసుకొచ్చాయి. భీష్ముడు మాత్రం జపించి ఒక బాణాన్ని వదిలాడు. ఆ బాణం రెండు మాయ రంధ్రాలను సృష్టించింది. రాజుల బాణాలు ఆ రంధ్రాల్లోకి వెళ్ళి మళ్ళీ వారిపై దూసుకొచ్చాయి. ఆ తర్వాత భీష్ముడు మరో బాణం ఆకాశంలోకి వదిలాడు. క్షణంలోనే మేఘాలు కమ్ముకొని అగ్నిగుండాలు వర్షంలా కురిశాయి. భీష్ముడి శౌర్యాన్ని చూసి రాజులందరూ పారిపోయారు. ఆ వేల వేల రథాల మధ్య ఒక రథం మాత్రం భీష్ముడి ఎదుట నిలిచింది.